సింగపూర్కు సంబంధించిన ప్రతినిధులు వచ్చేలు, సింగపూర్కు సంబంధించిన పెట్టుబడులు వస్తాయి, సింగపూర్కు సంబంధించిన మంత్రులతో మాట్లాడినా సింగపూర్కు సింగపూర్ సింగపూర్ సింగపూర్. చంద్రబాబు నోట మాట్లాడిన ప్రతి 10 వాక్యాలలో ఒక వ్యాఖ్య సింగపూర్ గురించి ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి సింగపూర్కు చంద్రబాబుకు సంబంధం ఏంది? ఒకసారి మా అందరికీ కూడా తెలవాలి. సింగపూర్కు చంద్రబాబుకు సంబంధం ఏందనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఈ ఎవరు చంద్రబాబే చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబుకు సంబంధించిన ఏమైనా బినామీ కంపెనీలా, లేకపోతే చంద్రబాబుకు సంబంధించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా, ఏంది అక్కడ రాజకీయానికి సంబంధించి కొంతమేర ఏమైనా అక్కడ పూర్తి స్థాయిలో కంపెనీలకు సంబంధించి ఈయన పెట్టుబడులు ఏమైనా అంటే సింగపూర్ తప్ప ఇంకా వేరే దేశమే కనబడనట్టు చేస్తారు అనేది కూడా ఒక ప్రశ్న, ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో పూర్తిగా కూడా వెనక నుంచి ముందుకు ఆరాధించినా ముందుకు ఆరాధించినా ఎక్కడ కూడా ఇదే కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఏ రాష్ట్రాన్ని, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే ఎపిసోడ్ కనబడతాయి. చాలా బాధాకరం, చాలా హృదయ విదారకమైన సంఘటనలు ఇవి. ఇంకా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కిందనే మనం ఉంటాం, ఇంకా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కిందనే నడుస్తుంది అంటే చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ఖండించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పావులు కలుపుతున్నది ఎవరు, పాచికలు విసురుతున్నది ఎవరు, పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాలి. అప్పుడు నందనవనం, ఇప్పుడు రివర్ ఫ్రంట్. మూసీపై నాటి చంద్రబాబు ప్లాన్ మళ్లీ తెరపైకి. సింగపూర్ కంపెనీలకే మాస్టర్ ప్లాన్ బాధ్యత మెయిన్ హార్ట్కు అప్పగిస్తూ ఉత్తర్వులు. అమరావతిని ఆగం చేసిన కంపెనీ కూడా ఇదే. అమరావతి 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 ఏంది, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటూ మనం విన్న పరిస్థితి. మొన్న వానత్తే అమరావతి ఎంత పడవలేసుకొని బయలు రాజధాని దగ్గర గుర్తుందా? ఈరోజు అదే కంపెనీకి ఎందుకు ఇస్తున్నారు? ఒకసారి ఆలోచిద్దాం, అదంతా చూద్దాం. ఏంది ఇదేం సంవత్సరం 2024 కదా, కానీ ఎందుకో కాలం 25 ఏళ్ళు వెనక్కి తిరిగినట్లు మనసంతా 1999 2001కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. కారణం మూసీ కూల్చివేతల వ్యవహారం. మూసీ ప్రాజెక్టు తన మానస పుత్రిక అని రేవంత్ రెడ్డి ఎంతగా చెప్తున్నా ఇది వైఎస్ ఆలోచన అని కేవీపీ లాజిక్లు లాగిన చరిత్ర అందుకు సహకరించడం లేదు. ఎందుకంటే మూసీ తీరంలో ఉన్న పేదలను తొలగించి దాని వాణిజ్య కేంద్రంగా మలచాలన్న అసలు ఆలోచన నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది. ఆనాడు చంద్రబాబు ఏం చేస్తారో ఆయన సహచరుడు లాంటి శిష్యుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు సరిగ్గా అదే చేస్తున్నారు. మూసీ ప్రాజెక్టుకు నాడు చంద్రబాబు నందనవనం అని పేరు పెట్టారు. ఇప్పుడు రేవంత్ దీనిని ఆధునిక భాషలో రివర్ ఫ్రంట్ అని అంటున్నారు. అంటే నాడు చంద్రబాబు మూసీ మురికిని నీటి ప్రక్షాళన గురించి పట్టించుకోకుండా సుందరీకరణ ముఖ్యమని పేదల తరలింపే ఫస్ట్ ప్రియారిటీగా తీసుకున్నారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ రేవంత్ కూడా ప్రక్షాళన అని పైకి చెప్తున్నా మూసీ క్లీన్ చేయడానికి బదులు పేదలను క్లీన్ చేసే పనిలో పడ్డారు. మూసీ ఒడ్డు నుండి తరలించే పేదల కోసం అంటూ నాడు బాబు కర్మన్ ఘాట్ సమీపంలో నందనవనం అనే భారీ గృహ సముదాయాన్ని నిర్మించారు. రేవంత్ రెడ్డి ఆ మాత్రం కష్టపడకుండా రేవంత్ రెడ్డి ఆ మాత్రం కష్టం కూడా పడకుండా కేసీఆర్ నిరుపేదలకు నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నింపుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా అర్థమైందా ఈ ఏంది మూసి ప్రక్షాళన ఎవరు ఆలోచన అంటే ఇగో ఈ పెద్ద మనిషిది. ఈ పెద్ద మనిషి నాడు 1999 2001లో నందనవనం అని పేరు పెట్టుకున్నాడు. నందనవనం అని పేరు పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈ మూసి ఎపిసోడ్ ఇగో ఈ పెద్ద మనిషి అండి. ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. 1999 2001లో ఏంది అంటే నందనవనం అనే ఇప్పుడు మనోడు అంటున్నాడు కదా రివర్ ఫ్రంట్ అని, మన రేవంత్ రెడ్డి పెట్టిన పేరు రివర్ ఫ్రంట్. 1999 2001లో పేరు పెట్టింది చంద్రబాబు, దాని పేరు నందనవనం. అంటే మూసీ ప్రక్షాళన గురువు గారి ఆదేశాలు శిష్యుడు గారి ఆచరణలో పూర్తి స్థాయిలో అడుగులు శరవేగంగా పడుతున్నాయి అనేది అంశం. ఇప్పుడు మీకు సింగపూర్ అంటే మూసీ ప్రక్షాళనకు సంబంధించిన బాధ్యతలను అప్పగిస్తున్న కంపెనీ ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అమరావతి రాజధానికి సంబంధించి పనులను చేసింది. అక్కడికి ఆల్రెడీ వర్షం కొడితే నీళ్ళు ఎట్లా వచ్చినాయి, పడవలు ఎట్లా వేసుకొని పోయి అధికారులు ఏ విధంగా సర్వేలు చేసిలో మనం చూస్తున్నాం. ఇప్పుడు అలాంటి కంపెనీకే పూర్తి స్థాయిలో మన యొక్క వారి యొక్క శిష్యుడు రేవంత్ రెడ్డి గారు అదే కంపెనీకి ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మొత్తం మూసీ ప్రక్షాళన అనేది ఇది 1999 2001 మధ్య కాలంలో మన ఎవరు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో ఆ రోజు బృందావనం ఇది నందనవనం అనే ఒక ట్యాగ్ లైన్ ఒక పేరుతోని ముందుకు పోయిండు. కాదంటే ఇప్పుడు ఆ పేరును మార్చి మా రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే రివర్ ఫ్రంట్ అని పెట్టేసి ముందుకు సాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పేదల జీవితాలు ఆగమైపోతుంటే కూడా పట్టించుకునే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పేదల జీవితాలు ఎటనబోని మాకేం సంబంధం అన్నట్టుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మీ అందరికీ కనబడ్డది. ఏంది మూసీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఏం జరుగుతుంది వాస్తవాలను మీకు చెప్పిన. మూసీ అనేది 1999 2001లో నందనం అనే పేరుతోని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రక్షాళన మొదలు పెడితే 2024 అంటే మన యొక్క రేవంత్ రెడ్డి గారు రివర్ ఫ్రంట్ అని దీని పేరు పెట్టి లేకపోతే ఇంకో పేరు పెట్టి మూసీ సుందరీకరణ పేరు చెప్తున్నాం. సింగపూర్లో ఏ కంపెనీ అయితే అమరావతి రాజధాని ప్రాజెక్టు చేసిందో అదే ప్రాజెక్టు పాకిస్తాన్లో కేసులతో లొల్లున్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గదే తెలంగాణలో చేస్తున్నది అనేది గుర్తుపెట్టుకోరు. అంటే దీంట్లో ఏదో భారీ మతలబు ఉన్నది అనేది మరో అంశం. అయితే ఈ మూసీ డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి సారు మామూలుగా కాదు 350 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు. మూసీ డ్యామేజ్ కంట్రోల్ కోసం 350 కోట్లు.